అల్లు అర్జున్, పవన్ లలో ఎవరు పెద్ద స్టార్ అంటే తేల్చేసిన ప్రముఖ ప్రొడ్యూసర్ సురేష్ బాబు. మెగా ఫ్యామిలీలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ వ్యవహారం దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. చెప్పను బ్రదర్ అనే ఇన్సిడెంట్ నుంచి మొన్న నంద్యాల వైసీపీ అభ్యర్థికి మద్దతు పలికే వరకు మెగా ఫ్యామిలీకి ఇబ్బంది కలిగించడం అల్లు అర్జున్ పనితీరుగా కనిపిస్తుంది. ఇవి యాదృచ్ఛికంగా జరిగాయా లేక పరిస్థితుల ప్రభావమా అన్నది తెలియకపోయినప్పటికీ అల్లు అర్జున్ కారణంగా మెగా ఫ్యామిలీలో ఏదో ఒక అలజడి చెలరేగుతుందన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలో Tollywood star producer Pawan Kalyan Allu అర్జున్లను పోల్చి చూడడం సోషల్ మీడియాలో హాట్ డిస్కషన్కు కారణమైంది. ఇదంతా మీడియా ప్రచారమే తప్పించి మెగా ఫ్యామిలీలో అంతా ఏకతాటిపై ఉన్నారని చెప్పుకోవడానికి లేదు. దాదాపు 10 ఏళ్ల పోరాటం తర్వాత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు ఏకంగా డిప్యూటీ సీఎం పదవిని పొందారు. ఆయన విజయాన్ని మెగా కాంపౌండ్ గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది. కానీ ఈ కార్యక్రమాలలో బన్నీ కానీ, అల్లు ఫ్యామిలీ మెంబర్స్ కానీ కనిపించలేదు. నాగబాబు, సాయిధరమ్ తేజ్లు అల్లు అర్జున్పై తమ ఆగ్రహాన్ని నేరుగా చూపించారు. అయితే పెద్దలు కల్పించుకుని గొడవను చక్కదిద్దినట్లు ఫిలింనగర్లో ఇప్పటికీ చర్చనీయాంశంగా వార్తలు నడుస్తూనే ఉన్నాయి. ఇదంతా ఓ ఎత్తైతే అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్ రాబోయే లేటెస్ట్ మూవీ పుష్ప 2 వాయిదా పడడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. మెగా, పవన్ ఫ్యాన్స్కి భయపడే ఈ సినిమా రిలీజ్ డేట్ డిసెంబర్కి మారిందని సోషల్ మీడియాలో చర్చ నడిచింది. గతంలో మెగా ఫ్యాన్స్ కారణంగా అల్లు అర్జున్ సినిమాపై విపరీతంగా నెగిటివిటీని ఎదుర్కొన్నారు. అదే దువ్వాడ జగన్నాథం. దువ్వాడ జగన్నాథం సినిమా సరైన సినిమా అయినప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో కలెక్షన్స్ రాబట్టలేకపోయింది. బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడాల్సిన పరిస్థితిని ఎదుర్కొంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఈ వేడి తగ్గే వరకు ఆగటమే బెటర్ అని పుష్ప మేకర్స్ నిర్ణయించినట్లుగా సోషల్ మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ వివాదం కాస్త సద్దుమణుగుతున్న దశలో రావు రమేష్ హీరోగా నటించిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్లో బన్నీ చేసిన వ్యాఖ్యలు మరోసారి దుమారం రేపాయి. మనసుకు ఇష్టమైన వారికి మన సపోర్ట్ను చూపించాలి. నాకు ఇష్టమైతే వస్తా, నా మనసుకు నచ్చితే వస్తా అంటూ ఆయన వ్యాఖ్యానించారు. మెగా ఫ్యామిలీని ఉద్దేశించే అల్లు అర్జున్ ఇండైరెక్ట్గానే కౌంటర్లు వేశారంటూ మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఈ వరుస సంఘటనలతో అల్లు అర్జున్ ఓ సెక్షన్కు టార్గెట్ అవుతున్నారు. మెగా ఫ్యామిలీతో, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో సన్నిహితంగా ఉండేవాళ్లు, అభిమానులు బన్నీ పేరు చెబితే చాలు అగ్గిమీద గుగ్గిలమవుతున్నారు. ఇలాంటి దశలో Tollywood star producer, Suresh productions అధినేత దగ్గుబాటి సురేష్ బాబు ఓ జాతీయ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు.
ప్రభాస్, పవన్, అల్లు అర్జున్లలో ఎవరు పెద్ద స్టార్ అనేది బాక్సాఫీస్ నెంబర్స్ను బట్టి చెప్పడం కష్టమన్నారు. సినిమా కలెక్షన్స్ దర్శకుడిపై కూడా ఆధారపడి ఉంటాయని, PAWANKALYAN, ప్రభాస్, అల్లు అర్జున్ల సినిమాలకు భారీ ఓపెనింగ్స్ వస్తాయన్నారు. ప్రేక్షకులు తమకు నచ్చిన సినిమాలనే ఆదరిస్తారని సురేష్ బాబు అన్నారు. టాలీవుడ్లో 100 కోట్లను సాధించే హీరోలు చాలా మంది ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం సురేష్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో VIRAL అవుతున్నాయి.